మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
This is also called self talk or self prophecy. అంటే మీ సొంత ప్రవచనం కాదండి, బైబిల్ గ్రంథమే ప్రవచన గ్రంథం. Bible is a book of prophecy, only book of prophecy. Bible గ్రంథంలో దేవుడు చెప్పిందంతా జరిగింది, జరుగుతూ ఉందన్నమాట. అందుకే ప్రకటన గ్రంథం చివరి గ్రంథం దర్శన గ్రంథం అంటాం. అందులో దేవుడు మరి ఏం చెప్తారంటే, యోహాన్కి యేసుప్రభు దర్శనం అన్నమాట. ఆ తర్వాత వెనుక నుంచి ఒక స్వరం వినబడుతుంది, ఇప్పుడు నువ్వు ఏదైతే చూస్తావో, ఇప్పుడు జరుగుచున్నవి జరగబోయేవి అన్నీ కూడా గ్రంథస్థం చెయ్యి అన్నప్పుడు ఏదేది పరలోక తండ్రి యేసుప్రభుకి బయలుపరుస్తారు, యేసుప్రభు యోహాన్కి దూత ద్వారా బయలుపరుస్తారనమాట. సో వాటన్నిటినీ కూడా ఆయన గ్రంథస్థం చేస్తాడు. దాన్నే ప్రకటన గ్రంథము అంటారండి, దర్శన గ్రంథము. లేకపోతే ఒరిజినల్గా గ్రీక్లో రాసినప్పుడు దాని పేరు అంటే యోహాన్ రాసినప్పుడు అపోకాలిప్స్ అన్నమాట. ఇంగ్లీష్లో అయితే రెవల్యూషన్ అంటే రివీల్, బయలుపరచుట, జరగబోయే సంగతులను బయలుపరచుట. దేవుడు సృజించారు ఈ లోకాన్ని, మనందరినీ కూడా. కనుక ఆయన సృష్టికర్త, సర్వాధికారి, సార్వభౌమ. ఆయన ఏది నిర్ణయించాడో అదే జరగాలన్నమాట, అదే జరుగుతుంది. ఆయన ఏది నిర్ణయించాడో అది జరగడానికి మనం అందరం కూడా ఆయనతో సహకరించాలండి. మరియ తల్లి, అబ్రహాం కానీ, జెకారి, ఎలిజబెత్ అమ్మలు, అపోస్తులు, పునీతులు ఎవరెవరు దేవునితో సహకరించారో భూమి మీద దేవుని యొక్క రాజ్యాన్ని తీసుకొని వస్తారనమాట.
మనం దేవునితో సహకరించకుండా సైతాన్తో సహకరిస్తే సైతాన్ రాజ్యం వస్తుంది. హేరోదు రాజు ఆయన కుటుంబం చూడండి, అలాగే హమాను, లేకపోతే ఆదాము అవ్వలు కూడా మరి ప్రారంభంలోనే సైతాన్ చిత్తాన్ని చేస్తారనమాట. మనం దేవుని యొక్క చిత్తం చేయాలి. ఈ జ్ఞానము దేవుడు మనందరికీ ఇవ్వాలని నా ప్రార్థన అండి, నా తపన కూడా. మన సొంత చిత్తం చేయకూడదు. ఏది చేసినా, మాట మాట్లాడినా, శ్వాస తీసుకున్నా, కళ్ళు రెప్పలు కొట్టినా, చూసినా, చూపు కానీ వినికిడి, మాట, ప్రతి ఒక్కటి ఏం వేసుకోవాలి అది కూడా దేవుని చిత్తం మనం చేయాలండి. అప్పుడు పరలోకమే భూలోకం అయిపోతుంది. అక్కడున్న ఆనందం, దేవుని సన్నిధి, దేవుని దూతలు మనతో ఉంటారనమాట. అయితే ప్రతిరోజు మరి ఏం చెప్పాలి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను అనమాట. ఈస్టర్ వరకు అయిపోయిందండి. మరి తపస్కాలం 40 మెసేజెస్ ఇచ్చారు, ఈసారి కొత్తగా ఇచ్చారు. ఇప్పుడేం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు, రేపేం చెప్పాలి, రేపేం చెప్పాలి ప్రభా అని. అప్పుడు ప్రభువు చెప్పారు, ఇదొకటి నేర్పించమ్మా నువ్వు టీచర్ కానీ స్కూల్లో పిల్లలకి నేర్పిస్తాం కదా. ఏంటి అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న ఆశీర్వాదాల్ని మీరు మీ నోటితో మీరు పలకాలి. అప్పుడు ఆ వాక్యానికి జీవం వస్తుంది. ఇక్కడ వాక్యం ఉంది కానీ దానికి జీవం వస్తుంది అన్నమాట. విత్తనాలు చూడండి, భూమిలో వేసి నీళ్లు పీల్చుకుంటాయి కదా. అప్పుడే ఆ భూమిలో వేస్తాము కానీ మళ్ళీ నీళ్ళు కూడా పీల్చుకోవాలండి. అప్పుడే ఆ విత్తనంలో నుంచి మొలక వస్తుంది, మొక్క వస్తుంది అన్నమాట. అలాగే ఈ వాక్యము విత్తనాల్లాగా ఉన్నాయి దేవుని వాక్యాలు. యేసుప్రభు అందుకే విత్తువాడు విత్తువాడు, నేను కూడా విత్తువాడునే, ఎందుకంటే నా లోపల యేసుప్రభు ఉన్నారనమాట. విత్తువాడు విత్తనాలు వేస్తున్నాడు. అప్పుడు అవి ఎక్కడ పడాలంటే సారవంతమైన నేలలో పడాలి. తర్వాత రోమా 10:10 అండి, మానవుడు హృదయంలో విశ్వసించి ఈ వాక్యాన్ని నోటితో పలికినప్పుడు దాన్ని పొందుతాడనమాట. ఉదాహరణకి చెప్తాను నేను. ఇప్పుడు చాలామంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు కదండి. నాకు టైం వచ్చినప్పుడల్లా హాస్పిటల్స్కి వెళ్ళి మరి ప్రార్థన చేసి విజిట్ చేస్తూ ఉన్నాను రోగులను అనమాట. యెషయా 53:5 ప్రకారము ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత. మీరు హృదయంలో విశ్వసించాలి, యేసు ప్రభు నా కొరకు సిలువలో మరణించాడు. యెషయా 53:5 ప్రకారం ఆయన నా రోగాన్ని తన శరీరం మీద వేసుకున్నాడు. ఆయన ఆరోగ్యాన్ని నాకు ఇచ్చాడు. కనుక ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత. నేను ఎప్పుడు చెప్తుంటాను, సిలువలో యేసు ప్రభు వేలాడుతున్నారు. ఆయన నీ రోగాన్ని, నీ పాపాన్ని, నీ శాపాన్ని తీసుకున్నారు.
1 పేతురు 2:24 రాయబడినట్లుగా మనము పాపమునకు మరణించి నీతికి జీవించున్నట్లుగా ఆయన మన పాపం తన మీద వేసుకొని సిలువకి కొట్టేశాడు. ఎందుకు సిలువ కొట్టేశాడంటే మనం పాపానికి మరణించాలి. ఈస్టర్ బ్యాప్టిజం అంటే సమాధి చేయబడ్డాం అన్నమాట. నీళ్ళలో మునిగాను కాదు, మన పాప స్వభావము యేసుప్రభు సిలువ కొట్టేశాడనమాట. ఆయనతో పాటు మరణించడం. అప్పుడు మనం నీతికి జీవించాలి. నీతి కంటే నీతి గ్రంథం అన్నమాట. యేసు ప్రభులాగా ఈ వాక్యం ప్రకారం జీవించాలి. అప్పుడు ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి స్వస్థత. ఎప్పుడు అలా జీవిస్తామో మనకి స్వస్థత. యెషయా 53:5 చదివి ఆ తర్వాత 1 పేతురు 2:24 చదవాలండి. ఎందుకొరకు యేసు ప్రభు శిలువలో మరణించాడు? మనం పాపానికి మరణించకుండా ఉంటే ఎన్ని గుడ్ ఫ్రైడేలు వచ్చినా అదేదో ఒక ఆచారము, లేకపోతే అవి డ్రామాలు వేశాము మేమని చెప్తారనమాట. డ్రామాలు కాదండి, జీవించాలి. మనం అపోస్తులు ఎట్లా జీవించారు? మరి పేతురు కూడా సిలువ వేయబడ్డాడు. పౌలు నేను మరణించానంటున్నాడు. దేనికి? ఈ శరీరానికి నేను మరణించాను, సిలువ వేయబడ్డాను, నేను క్రీస్తుతో పాటు నేను మరణించానని చెప్తున్నాడు అనమాట. మనం కూడా అలా సిలువ వేయబడాలి. నోటితో ఈ వాక్యాలు మనం చెప్పుకొని హృదయంలో విశ్వసించాలన్నమాట. యేసు ప్రభు పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత మనం చెప్పుకోవాలి. అలాగే 3 యోహాను 2లో అంటే లేఖలు అన్నమాట. యోహాను 3వ లేఖ 2వ వచనంలో, నా ప్రియమిత్రుడా, నీకు సర్వదా శుభమగునుగాక, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లి సుఖముగా ఉందుగాక. అప్పుడు ఈ వాక్యాలు ఎందుకంటే నీవు అని రాయబడ్డాయంటే యూదుల గురువులండి, రబ్బూని అంటారు మన ఫాదర్స్ ఎట్లానో వాళ్ళ గురువులు ఈ వాక్యాన్ని, అంటే పాత నిబంధనలు అవుతాయండి, వాక్యాన్ని వాళ్ళకి పలుకుతారనమాట, మీరు ఇలా ఉందురుగాక. ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఈ 91వ కీర్తన ప్రతిరోజు 7 సార్లు చెప్పుకోమంటారంటే, విశ్వాసంతో మీరు చెప్తే మీకు స్వస్థత కలుగుతుంది అని. ఎలా మీరు చెప్పుకోవాలో నేను చెప్తానండి. 18వ కీర్తన అనుకోండి సపోజ్, అది దావీదు కీర్తన. దావీదు ఎట్లా చెప్పుకునేవాడంటే, నా దేవుడు యావే దేవుడు, ప్రభువు నాకు బలము. మీరు కూడా చెప్పండి 18వ కీర్తన అన్నమాట. ప్రభువు నాకు బలము, నా కోట, నా కొండ, నన్ను సకల ఆపదల నుంచి కాపాడుతారు. మీరు అట్లా చెప్పుకోవాలన్నమాట. ప్రొద్దున లేవగానే నేను కూడా చెప్పుకుంటాను, ప్రభు నాకు బలము, నాలో క్రీస్తు ఉన్నాడు, పరిశుద్ధాత్మదేవ నాకు బలం దయచేయండి, పరిశుద్ధాత్మదేవ నాకు శక్తిని దయచేయండి, ప్రభు నా కోట, నా కొండ. పడుకునేటప్పుడు కూడా చెప్తాను, నా కోట అంటే ఒక పెద్ద కోట ఉందనుకోండి, మౌంటైన్ లాగా, దాని మధ్యలో మనం ఉన్నాం అనుకోండి, శత్రువులు వచ్చి బాణాలు వేస్తే ఏమన్నా అవుతుందా? అందుకే పాత దినాల్లో రాజులు వెళ్ళి కోటల్లో దాక్కుంటారంటండి శత్రువులు వచ్చినప్పుడు. అలాగే దావీదు ఏమంటున్నాడంటే, నా కోట నేను కట్టుకున్న కోట కాదు, దేవుడే నా కోట. అలాగే దావీదు ఎప్పుడు ఏ యుద్ధంలో ఓడిపోలేదండి. దేవుడు ఆయనని అలా కాపాడతారనమాట. ప్రభు నా కోట, నా కొండ, 18వ కీర్తన అనమాట. సకల ఆపదల నుంచి నన్ను కాపాడతారు. ఆయన నన్ను కొండ కొమ్మున జారి పడకుండా నన్ను నిలబెట్టాడు. నా శత్రువులు నాకు లొంగేలాగా చేశాడు. నీవు నా త్రోవలోని చీకటిని నువ్వు తొలగిస్తావు, నా దీపాన్ని వెలిగించువాడవు నీవే. అలా మీరు చెప్పుకోవాలండి. నేను చదువుతాను దయచేసి 18వ కీర్తన ఒక్కొక్కటి కొన్ని మీకు నేర్పిస్తా. మీరు ఎలా చెప్పుకోవాలంటే నాకు అని చెప్పుకోవాలన్నమాట. నాకు ప్రభువే నా కాపరి, 23వ కీర్తన అనుకో. ఇంకా నాకు ఏ కొదవ లేదు, మీరు నమ్మాలి. ఎప్పుడైతే యేసు ప్రభు నా కాపరి అని మీరు ఒప్పుకుంటారో అప్పుడు ఏ కొదవ ఉండదు. గొర్రెల కాపరి యేసు ప్రభు. అప్పుడు గొర్రెలకి మంచి గడ్డి ఇస్తాడు, మంచి నీళ్ళు ఇస్తాడు తాగడానికి. మళ్ళీ అవి పడుకున్నప్పుడు వాటి చుట్టూ కంచె పెట్టేస్తాడు కదండి. గొర్రెలు పడుకుంటే కంచె ఫెన్స్ పెట్టేస్తారు చూడండి, దాన్ని ఏమంటారో ఏమో. అప్పుడు ఆ కాపరి నిద్రపోడు అనమాట. నిద్రపోకుండా అలాగే కాపాడతాడు. 121వ కీర్తన ఏంటంటే, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నేను కూడా కొన్నిసార్లు చెప్పుకుంటా, జీసస్ నేను పడుకుంటున్నా, నా ప్రక్కన నువ్వు కూర్చో, నన్ను జోకొట్టు, నన్ను జోకొట్టు, నా చుట్టూ దూతల నుంచి, మా ఇంట్లో చుట్టూ దూత. మార్కు 1:13లో యేసు ప్రభు ఎడారిలో ఉన్నప్పుడు దేవదూతలు వచ్చి ఆయనకి సాయం చేస్తారు. అప్పుడు మీరేం చెప్పాలంటే, దేవదూతలు నాకు, నా పిల్లలకి, మా ఊరికి సాయం చేదురుగాక, దివ్యవాణిలో ఉందరుగాక, ముత్తంగిలో ఉందరుగాక, అమృతవాణిలో ఉండనుగాక. ఇప్పుడు నేను అమృతవాణిలో నుంచి చెప్తున్నా, అందుకని మా తెలంగాణలో ఉందరుగాక, స్టేట్ అసెంబ్లీలో దేవదూతలు, పార్లమెంట్లో దేవదూతలు, ఎలక్షన్స్లో దేవుని హస్తం, దేవుని యొక్క అధికారం ప్రభు. అలా మనం చెప్పుకోవాలండి. ఇప్పుడు 18 అని చెప్పాను, కొంచెం మనం చూద్దాము. మీకు ఏం నేర్పించాలి నేను అనుకుంటున్నా అంటే, మీరు బైబిల్ వాక్యాన్ని మీ నోటితో మీకోసం ముందు పలకండి, మీ కొరకు పలకండి అన్నమాట. ప్రభు నాకు డాలు, నాకు డాలు, ప్రభు నా కోట, నా కొండ, ప్రభు నా రాఫా ప్రభు, నా రాఫా అంటే నన్ను స్వస్థపరిచే దేవుడు. ప్రభు నా నిస్సి, నాకు జయంనిచ్చే దేవుడు. ప్రభు నా రోహి, యావే రోహి, నా మంచి కాపరి, నా ప్రియుడు, నా ప్రియమైన కాపరి, నా ప్రియమైన డాక్టర్, నా భర్త. ప్రభు నా భర్త భరిస్తాడు, ఎత్తుకొని నడిపిస్తాడు మనల్ని, అన్నీ ఇస్తాడు. ఈ ప్రపంచమే ఆయనది. మనం ఆయన భార్య అవుతే మనదే, ఆయనదంతా మనదే అవుతుంది. లేదా పరలోక తండ్రి మన తండ్రి అవుతే, మనం ఆయన పిల్లలు అవుతే అంతా మనదే అవుతుంది అన్నమాట. దావీదు కొడుకు కనుక సొలొమోను రాజైపోయాడు. వాళ్ళ నాన్నదంతా ఆయన పొందాడు. మనం కూడా అలాగే పొందుతామండి. నోటితో మీరు పలకండి. ఎందుకంటే ఇదో మా కోసం ప్రార్థించండి, అక్క ప్రార్థించండి, ఫాదర్ ప్రార్థించండి, ఎవరో కాదండి, మీరు ఈ మాటలు మీకు పలుక్కోండి. నేడు మా ఇంటికి రక్షణ వచ్చినది, మా ఇంట్లో దేవదూతలు ఉన్నారు, కలిమి సంపద మా ఇంట్లో ఉంది. 112వ కీర్తన అన్నమాట. నా పిల్లలు నా భోజన బల్ల చుట్టూ ఓలివ పిలకల వల్లే ఒప్పెదరు. 128. మీరు మగవాళ్ళైతే మీ భార్యను గురించి మీరు ప్రవచించాలన్నమాట. 128వ కీర్తనలో నీ భార్య నీ లోగిట ఫలించిన ద్రాక్ష తీగ వలె ఉంటుంది. మీరు ఆశీర్వదించాలి మీ భార్యని. నేను కూడా నా భర్తని అడిగాను, కుటుంబ ప్రార్థనలో నా కొరకు ప్రేయర్ చేయండి అని. మోకాలు నొప్పిగా ఉంది, కింద పడ్డానని చెప్పానా, సో చేయి పెట్టింది, హీల్ చేయండి ప్రభా అని. ఇంకా ఇక్కడ చేయి పెట్టి తల మీద మీరు ఈరోజు ఫ్రెష్ అనాయింటింగ్ ఇవ్వండి, మీరు మాట్లాడండి ప్రభా, ఆనంద తైలంతో అభిషేకించండి. నేను కూడా ప్రార్థించాను, నా భర్తని ఆనంద తైలంతో అభిషేకించండి. హెబ్రీ 1:9 అన్నమాట. అలా మనము మీరు పెద్దవాళ్ళు అవుతే మీ పిల్లల కొరకు అన్నమాట, భర్త అయితే మీ భార్య కొరకు. ఎందుకంటే ఇంట్లో దేవుడు అలాంటి అధికారాన్ని ఇచ్చారు కదండి. తండ్రికి పిల్లల మీద, భర్తకి భార్య మీద అధికారం ఉంటుంది, అత్తకి కోడల మీద అధికారం ఉంటుంది. కనుక అధికారం ఉన్న వాళ్ళు కింద వాళ్ళని ఎలా ఆశీర్వదిస్తే అదే జరుగుతుందండి. ఈ పుస్తకం కూడా దేవుని ప్రేరణ వల్ల రాశాను. తల్లిదండ్రులారా, ప్రతిరోజు మీ బిడ్డల్ని ఆశీర్వదించండి. ఈ బుక్లో నుంచి 4 రోజుల క్రితం ఒకరింటికి వెళ్తే నా ఫ్రెండ్ తను చెప్తా ఉంది, అక్క ఒక పేజ్ ప్రతిరోజు మేము స్కైప్లో అందరము మా పిల్లల కొరకు ఈ యొక్క వాక్యాలు మేము ప్రవచిస్తామన్నమాట. ఎలా ప్రవచించాలో నేను చెప్తాను. మీ పిల్లల్ని మీరు ప్రతిరోజు ఆశీర్వదించండి. ఇది దేవుడు చెప్పినప్పుడే రాశానండి. లూకా సువార్త 1వ అధ్యాయం 76లో జకార్యా యాజకుడు, ఎలిజబెత్ అమ్మ భర్త కదా, కొడుకు పుడతాడు కదా ఎలిజబెత్ అమ్మకి, అప్పుడు ఏం పేరు పెట్టాలి అంటే అప్పుడు ఆయన మగవాడు కదా, పలక మీద రాస్తాడు యోహాన్ అని. యోహానా అని అడుగుతారు వచ్చిన వాళ్ళందరూ అనమాట, ఇరుగు పొరుగు వాళ్ళు. అవును ఆ అమ్మ. అప్పుడు ఆయన నోరు తెరుచుకుంటుంది అనమాట. ఇంకా అప్పుడు అందరికీ ఆశ్చర్యం, ఈమె గర్భం ధరించిన దగ్గర నుంచి అయిపోయాడు, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడు? ఎందుకంటే గాబ్రియేల్ దూత చెప్తాడు, ఇదో నీ భార్య గర్భం ధరించి కుమారుని కంటూ నువ్వు ఆయనకు యోహాన్ అని పేరు పెట్టాలి, ఆ బిడ్డ తల్లి గర్భంలో పరిశుద్ధాత్మతో అభిషేకించబడతాడు, దేవుని దృష్టిలో గొప్పవాడవుతాడు, మద్యాన్ని సేవించడు, తండ్రి కుమారులను సమాధానపరుస్తాడు, ప్రభా మద్యాన్ని సేవించడు అనేది చదివినప్పుడు, నాయనా తండ్రి ఇప్పటి నుంచి పుట్టే బిడ్డల్ని మీరు అలా అభిషేకించండి, ఏ త్రాగుడు నాయనా తండ్రి, ఈ సీసాలు తీసేయి ప్రభా, ఈ అందరూ గర్భం ధరించానంటే ఇవే రోజు చెప్పుకోండి అమ్మా, నెక్స్ట్ జనరేషన్ అయినా త్రాగుబోతులు లేకుండా ఉంటే బాగుంటుంది అని. దేవుడే మనల్ని రక్షించుదురుగాక. ఇది ఎలా జరుగుతుంది? నేను ముసలివాడు, నా భార్య కూడా ముసలి కదా అంటే, నువ్వు నమ్మవా? నేను ఎవరు అనుకుంటున్నావు? నేను గాబ్రియేల్ దూత, దేవుని సన్నిధిలోంచి వచ్చాను, ఇక్కడ అక్కడి నుంచి రాలేదు. అక్కడి నుంచి ఆయన ఏం చెప్పమంటే అదే చెప్తున్నాను. దేవదూతలు ఎప్పుడు యాడ్ చేయరండి, మనం యాడ్ చేస్తాం కదా, దేవదూతలు యాడ్ చేయరు, వాళ్ళు శుభ సందేశాన్ని తీసుకొని వస్తారు. నువ్వు నమ్మలేదు కాబట్టి అది జరిగే వరకు కూడా అంటే అంత ఇప్పుడు వరకు ఉంటాడు, బిడ్డకి 8వ రోజు సున్నతి చేసే వరకు అనమాట. అయితే ఇప్పుడు బిడ్డని చేతిలో తీసుకొని లూకా 1:76 ఏమంటాడంటే, కుమారా నీవు సర్వోన్నతుని ప్రవక్త అని పిలువబడతావు, పాప క్షమాపణ మూలంన రక్షణ కలుగునని ప్రజలకు తెలియజేయుటకు ప్రభువుకి ముందుగా వెళ్ళి మార్గాన్ని సిద్ధం చేస్తాం. మీరు ఇలా మీ పిల్లల్ని ఆశీర్వదించండి, మీ నోటితో పలకండి. మీరు పలికినప్పుడు ఆ వాక్యానికి జీవం వస్తుంది. ఎందుకంటే ఇది జీవం కలిగిన దేవుని వాక్యం. మిగతా ఏ మాటలు వద్దు, ఈ మనుషుల మాటలు అవి వద్దు. మీరు మీ బిడ్డల్ని ప్రవచించండి. నేను ఇంకా యెషయా 61 పలుకుతానండి. ప్రభువైన యావే నన్ను తన ఆత్మతో అభిషేకించాడు, పేదలకి సువార్త బోధించడానికి, చెరలో ఉన్న వారిని విడిపించడానికి. మీరు దేవుడు నాటిన నీతి వృక్షాలని పిలువబడతారు, దేవుని యాజకులు అని పిలువబడతారు. ఇవి నా పిల్లలకి నెరవేరునుగాక. దేవా నా బిడ్డలకి బంగారు భవిష్యత్తు దయచేయండి. యిర్మీయా 29:11 చదివేటప్పుడు ఎట్లా చదవాలంటే, ప్రభువు నా బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఇచ్చునుగాక.
అని చదవాలి. ఇందాక నేను 18 కీర్తన అని చెప్పాను కదండి, దాన్ని ఒకసారి నేను చదువుతాను, మీరు ఎలా చదవాలని మీకు నేర్పించాలని అనమాట. ప్రభు, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నా బలము నీవే. ప్రభు నా కోట, నా కొండ, నా దేవుడు నన్ను ఆపదల నుండి రక్షించువాడు. నేను అతని మరుగుజొత్తును. నా ఆపదలో నేను ప్రభువునకు మొరపెట్టి తిని, నా దేవుని వేడుకొంటిని. అతడు తన దేవళం నుండి నా వేడుకోలు ఆలించెను. నా మొర అతని చెవిని పడెను. అతడు ఆకాశమును తెరవలె తొలగించి క్రిందికి దిగివచ్చెను. ప్రభు, నీవు నాకు దీపమును వెలిగింతు, నా త్రోవలోని చీకటిని తొలగింతు. నీవు నన్ను నీ డాలుతో రక్షించితివి. కొండ కొమ్మున నా కాలు జారి పడకుండునట్లు నీవు నా పాదములను జింక పాదము వలె దృఢము చేసితివి. నీవు నాకు యుద్ధము చేయుటకు తర్ఫీదునిచ్చితివి. కనుక నేను బలిష్టమైన ధనస్సును ఉపయోగింపగలిగి తిని. రణమున పోరాడుటకు నీవు నాకు శక్తినిచ్చితివి. నా శత్రువులు నాకు లొంగిపోవునట్లు చేసితివి. నా విరోధులు నా నుండి పారిపోవునట్లు చేసితివి. నన్ను ద్వేషించు వారిని నేను హతమార్చునట్లు చేసితివి. ఇప్పుడు వారు నా పేరు వినగానే నాకు విధేయులగుచున్నారు. వారు ధైర్యము కోల్పోయి గడగడ వణుకుచు తమ కోటల నుంచి కదలి వస్తున్నారు. ప్రభువునకు దీర్ఘాయువు, నా రక్షకునకు నమస్కృతులు, నన్ను కాపాడిన దేవునకు మహాస్తుతులు అని చెప్తున్నాడండి. అలా నా అని మీరు ఆ వాక్యాన్ని పలకాలి. 91వ కీర్తన ఉందనుకోండి, నీ ఇంటి చెంతకు అని ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదా, గురువులు ఇజ్రాయెల్ దేశంలో ఆ వాక్యాన్ని ప్రజలకి మరి ఆశీర్వదిస్తూ వాడతారనమాట. మీ ఇంటి చెంతకెట్టి కీడు రాదు, ప్రభు మిమ్మల్ని తన దూతల ఆధీనంలో ఉంచుతాడు. ఇప్పుడు మీరు పలకాలి. ఇంటి యజమానుడే ఒక యాజకుడు అనమాట, లేదా యజమానురాలు. మీరు ఇప్పుడు పలకాలి, నా ఇంటి చెంతకు ఎట్టి అంటు రోగం రాదు. చెప్పండి మీరు. ప్రభు నన్ను తన దూతల ఆధీనంలో ఉంచుతాడు, నన్ను దీర్ఘాయుతో సంతృప్తి పరుస్తాడు, వేట కాని ఊర్ల నుంచి ఆయన నన్ను కాపాడతారు. ప్రభు సన్నిధి నాకు ముందుగా వెళ్తుంది, ఆయన సన్నిధి నాకు జయాన్ని ఇస్తుంది. పరలోక తండ్రి తన చిత్తాన్నే నా జీవితంలో, నా పిల్లల జీవితంలో నెరవేరుస్తాడు. మా ఇల్లు దేవుని యొక్క మందిరము. మేము దేవుని మందిరంలో నాటబడిన ఓలివ మొక్కల వలె ఉన్నాం. లోకాంతం వరకు దేవుడు మాతో ఉంటారు. నీవు నీ బిడ్డల బిడ్డల్ని కన్నులారా చూస్తావు. మరియ తల్లి చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయంలో 48, 49 వచనాల్లో తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు. ఏలయనా సర్వశక్తిమంతుడైన దేవుడు నా ఎడల గొప్ప కార్యాలు చేశారు. మీరు కూడా అలాగే చెప్పండి. తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు. నా గర్భఫలము ఆశీర్వదించబడెను. సర్వశక్తిమంతుడైన దేవుడు నా ఎడల గొప్ప కార్యాలని చేశారు. ఆయన నన్ను తలగా ఉంచుతారు, నన్ను తోకగా ఉంచరు. నన్ను ఒకరికి ఇచ్చేవాళ్ళుగా ఉంచుతారు కానీ పుచ్చుకునే వాళ్ళుగా కాదు. నా పిల్లల్ని ఫలించే కొమ్మలుగా చేస్తారు. నా పిల్లల్ని నన్ను ఆశీర్వదించి నా ద్వారా ఆయన అందరినీ ఆశీర్వదిస్తారు. ఇప్పుడు చేస్తున్నారు కదండి. అలాగే దేవుడు మీకు చేయనట్లుగా మీరు నోటితో ఈ వాక్యాన్ని పలకండి. కీర్తనల గ్రంథం తీసుకోండి, నీ అన్న చోట నా అని రాసుకొని పలకండి, లేదా ఈ విధంగా రాసుకొని మీరు ఆ నోటితో మిమ్మల్ని మీరు, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని ఆశీర్వదించుకోనండి. అది నేర్చుకున్న తర్వాత అప్పుడు అందరినీ ఆశీర్వదించండి. ఇప్పుడు నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నా చూడండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక, మీ ద్వారా అందరినీ ఆశీర్వదించును గాక, మీ ఇంటికి రక్షణ వచ్చును గాక, యేసు ప్రభు పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత కలుగును గాక. మీరు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాల్లో వర్ధిల్లి శారీరకముగా సుఖముగా ఆరోగ్యంగా ఉందురుగాక. దేవుని కృప మీకు తోడైండునుగాక. ఇలా ముందు మిమ్మల్ని ఆశీర్వదించుకోండి, తర్వాత మీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ ఆశీర్వదించండి. మీ నోరు ఆశీర్వదించే నోరుగా ఉండునుగాక. ఈ మధ్య అందరికీ చిన్న ప్రార్థన నేర్పిస్తున్నాను, మీరు ఇలా చెప్పుకోండి అని. మీరు తప్పకుండా రాసుకొని ఇది నోటితో చెప్పుకోవాలి, మీరు కన్ఫెస్ చేయాలన్నమాట. క్రీస్తు నాలో ఉన్నాడు, క్రీస్తు నా చుట్టూ ఉన్నాడు, నా ప్రక్కన ఉన్నాడు, ఆ తర్వాత నా ముందు ఉన్నారు, నా వెనకాల ఉన్నారు అని. నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి రాసుకొని రోజు 7 సార్లు చెప్పండి, ఓకేనా? క్రీస్తు నాలో ఉన్నాడు, క్రీస్తు నా ముందు ఉన్నాడు, క్రీస్తు నా వెనుక ఉన్నాడు, క్రీస్తు నా ప్రక్కన ఉన్నాడు, క్రీస్తు నా పైన ఉన్నాడు. సెయింట్ ప్యాట్రిక్స్ గారి కన్ఫెషన్ అండి. Christ beside me, Christ before me, Christ behind me, Christ within me, Christ beneath me, Christ above me. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మీరు అబ్రహాంని పిలవగానే ఒక ఆశీర్వాదాన్ని ఇచ్చారు ప్రభా. అబ్రహాము, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను గొప్ప జనంగా చేస్తాను, నీ ద్వారా నేను సమస్త జనులను ఆశీర్వదిస్తాను అని చెప్పారు. యోసేపుని మీరు ఆశీర్వదించారు, నువ్వు ఫలించే కొమ్మగా ఉంటావు. ఆకాశ జలంలో దీవెనలు, అగాధ జలంలో దీవెనలు, పర్వతంలో దీవెనలు, ఫలపుష్పంలో దీవెనలు, సంతాన ప్రాప్తి దీవెనలు, అబ్రహాం దీవెనలు, ఇస్సాకు దీవెనలు యోసేపు శిరస్సును అధిష్ఠించునుగాక. ఆదికాండం 49:22 నుంచి 25 వరకు ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ నెరవేరునుగాక.
యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, amen. Let your mouth be full of grace and let your heart and mouth be full of blessings. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.